Hi friends, welcome back to Sri Rathna channel. ఈరోజు ఇంట్లో వాళ్ళ కోసం ఒక మంచి సోప్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ. చెమట కురుపులు వస్తాయి, లేదంటే ఎక్కువగా ర్యాషెస్ వస్తుంటాయి కదా చెమటకి. సో దానివలన మనకి మంచి సోప్ అనమాట. ఇది యూజ్ చేస్తే ఎటువంటి చెమటకాయలు ఉన్నా ర్యాషెస్ ఉన్నా కూడా పోతాయి. సో వాటి కోసం ముందుగా రోజ్ ఫ్లవర్స్ ఉండాలి. ఆ రోజ్ ఫ్లవర్స్ అనేవి మా పెరట్లో అయితే ఒక్కోసారి పూస్తున్నాయి, ఒక్కోసారి పూయట్లేదు. అందుకనే పక్కింటి వాళ్ళకి వెళ్ళి వాళ్ళ పెరట్లో ఉన్నవి తీసుకొచ్చాను. నాటు గులాబీలు అయితే మంచిదండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, స్కిన్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా. అలోవెరా అనేది అందరి ఇళ్ళల్లో కూడా ఉంటుంది కదా. అలోవెరా మొక్క దిష్టి కోసం పెంచుతాం, కొంతమంది స్కిన్కి యూజ్ చేయడం కోసం, కొంతమంది వచ్చేసి మెడిసిన్ కోసం కూడా వాడుతూ ఉంటారు. మా ఇంట్లో అయితే అలోవెరా పుష్కలంగా ఉందండి. అసలు మట్టిలో వేశాను, చాలా ఎక్కువగా అక్కడ అసలు మొక్కలు వేయడానికే ప్లేస్ లేకుండా వచ్చేసింది. ఇంకా మిగిలిన మొక్కలన్నీ వెయ్యాలని తీసుకొచ్చి ఇంక ఇందులో వేస్తే బాగా పెరిగింది. సో నేనైతే అలోవెరా కూడా యూజ్ చేస్తున్నాను. అలోవెరా కూడా మన స్కిన్కి కానీ మన బాడీకి కానీ మనం చాలా బాగా పనిచేస్తుందండి. అసలు అలోవెరా గుజ్జు కొంచెం తీసుకుంటే, అంటే కొంచెం పరగడుపున ఒక స్పూన్ తింటే చాలండి, మన ఆడవాళ్ళకి ఎటువంటి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎటువంటి సమస్యలు ఏ ఉన్నా కూడా ఆడవాళ్ళ సమస్యల్ని బాగా దూరం చేస్తుంది, డాక్టర్స్ కూడా చెప్తుంటారు. నెక్స్ట్ వచ్చేసి వేప ఆకులు. పల్లెటూరులో వేప చెట్లు కరువే ఉండదు కదా. మా ఇంటి చుట్టూ అయితే ఇంకా ఎక్కువ వేప చెట్లు, చాలా చల్లగా ఉంటుంది. వయసు పైబడిన వారందరూ వేప చెట్ల కిందకు వచ్చి ఉదయం 10 గంటలకల్లా మంచాలు వేసుకొని కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారండి. ఇది మా కార్ షెడ్కి ఇంటికి మధ్యలో ఉన్న మొక్క, ఎప్పుడు పెద్దదవుతుందా అని చూస్తున్నాము. ఈ మొక్కకైతే నేను ఇంకా పెద్ద పెద్ద చెట్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కొమ్మలు కొట్టమని చెప్పి ఇంకా అదంతా కాకుండా ఏ అవసరం వచ్చినా కూడా ఈ వేప ఆకులే యూజ్ చేస్తాను. ఇంకా అప్పుడప్పుడు బ్రష్లు మర్చిపోయినప్పుడు కూడా, చుట్టాలు వచ్చేటప్పుడు కూడా ఈ వేప కొమ్మలు తీసి ఇంకా ఉదయం పందుంబలు చేస్తారు కదా, సో అలా కూడా వాడుతూ ఉంటారు. ఈ మొక్క ఎప్పుడు పెద్దదవుతుందా అని చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఇంటికి పైకి వస్తుంది, కాస్త చల్లదనం ఉంటుంది అని చెప్పి. పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా కాస్త పాములు బెడదైతే ఉంటుందండి, పైనుంచి పడతా ఉంటాయి మొక్కల నుంచి, తప్పదు ఇంకా ఫేస్ చేయాల్సిందే. సో నేనైతే ఈరోజు అలోవెరా, వేపాకులు, రోజ్ ఫ్లవరు అన్నీ తీసుకొచ్చాను కదా. ఇప్పుడైతే సోప్ ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ సోప్ ప్రిపరేషన్ కోసము ముందు ఈ రోజ్ పెటల్స్ని రోట్లో వేసి దంచేసుకొని, తర్వాత అలోవెరా కూడా చిన్న లోపల గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జు తీసుకోవాలి. అలోవెరా జెల్ అంటే ఇలాంటి మొక్క దొరకకపోతే అలోవెరా జెల్ అనేది ఒక మంచి బ్రాండ్ ఉన్నది తీసుకొని ఒక స్పూన్ వేసుకోవాలి. నేనైతే ఇంట్లో నేచురల్గా ఉండే మొక్క ఉండేటప్పుడు ఇంకా జెల్తో మనకు పనేముంది అనిపించింది. ఈ అలోవెరా గుజ్జుని ఉదయాన్నే పరగడుపున తీసుకున్నా కూడా చాలా మంచిది. ఆడవాళ్ళ సమస్యలు ఎటువంటి ఉన్నా కూడా క్లియర్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ గుజ్జు అనేది స్నానం చేసే ముందు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు మచ్చలు ఉంటాయి కదండి మొహం పైన, వయసు పైబడే వారికి వస్తూ ఉంటాయి, వాళ్ళు అప్లై చేస్తే క్లియర్ అయిపోతాయి అన్నమాట. సో అలా కూడా యూస్ చేసుకోవచ్చు, అంత బాగా పనిచేస్తుంది. గుజ్జునైతే తీసి సపరేట్ చేసేసాను. ఇప్పుడు వేప ఆకులు కూడా తీసుకొని రోట్లో వేసి దంచుకోవాలి. అందుకే కాస్త దుమ్మంటదని బాగా కడుగుతున్నాను, కడిగేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కొంచెం దుంప కొమ్ము కూడా దంచేయాలి. ఆ దుంప కొమ్ము, వేపాకులు, రోజ్ పెటల్స్ ఇప్పుడు రోట్లో వేసి దంచుతున్నాను. ఇన్ కేస్ మీకు రోట్లో వేసి దంచే ఓపిక లేకపోతే మిక్సీ వేసేయండి. మిక్సీ వేసేటప్పుడు ఈ వేపాకులు, అలోవెరా గుజ్జు, దుంప కొమ్ము కచ్చాపచ్చగా దంచేసి నెక్స్ట్ రోజ్ పెటల్స్ కొంచెం ఒక 10 బిళ్ళల వరకు హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి కలిపి వేసేసి మొత్తం ఒకటేసారి మిక్సీ పట్టేసి ఒక క్లాత్లో వడకట్టేసి ఆ లిక్విడ్ని సపరేట్ చేసేయండి. ముందు నేను ఈ వేపాకులు, నెక్స్ట్ దుంప కొమ్ము కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వీటిని ముందు దంచేస్తున్నాను. రోజ్ పెటల్స్ కూడా వేసేసాను అందులోనే. ఇవి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి వీటిని దంచేసి లిక్విడ్ని తీసుకుంటాను. ఆ తర్వాత అలోవెరా గుజ్జు, పచ్చకర్పూరం వేసి అది కాస్త తొందరగా అయిపోతుందండి. సో ఆ గుజ్జుని ఇందులో కలిపేయడమే. మొత్తం ఒక లిక్విడ్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వైట్ క్లాత్ తీసుకొని అందులోనే ఇంకా కాస్త పిండేస్తే మొత్తం లిక్విడ్ అనేది వచ్చేస్తుంది. కలర్ క్లాత్లు తీసుకుంటే ఏమైనా కలర్ షేడ్ అయ్యే అవకాశం ఉంటే ఆ కలర్ అనేది లిక్విడ్లో మిక్స్ అయిపోయి మన స్కిన్కి ఏమైనా ఇబ్బంది కలగచ్చు. అందుకనే వైట్ క్లాత్ తీసుకొని కాస్త పల్చగా ఉంటుంది కదా, కొంచెం ఈజీగా ఉండేది, అంటే మనకి లిక్విడ్ ఈజీగా పడాలి. సో దానివలన కొంచెం పల్చగా ఉండే క్లాత్లు తీసుకొని ఏదైనా కచ్చీఫ్ లాంటివి తీసుకుంటే బాగుంటుంది. తీసుకొని బాగా పిండితే లిక్విడ్ అనేది వచ్చేస్తుంది. ఈ లిక్విడ్ మనకి చాలా మెయిన్. తర్వాత ఇంకా నార్మల్గా సోప్స్ని ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. ఎంత అంటే వేప ఎక్కువగా మనం వేపాకులనే యూజ్ చేస్తాము, అందుకనే మనం దీన్ని నీమ్ సోప్స్ అంటాము. ఇప్పుడు అలోవెరా గుజ్జు కొంచెం పచ్చకర్పూరం వేసేసి బాగా గుజ్జు అనేది కొంచెం నలగొట్టేస్తే ఇది కూడా ఒక లిక్విడ్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఈ వేపాకు దీంట్లోనే, ఈ వేప లిక్విడ్లోనే వేసేయాలి. వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేసేయాలి. అసలు ఎటువంటి ర్యాషెస్ ఉన్నా కూడా చాలా బాగా పోతాయండి. హాస్టల్ పిల్లలకి ఎక్కువగా ర్యాషెస్ ఉండే అవకాశాలు ఉంటాయి కదా, అందుకు వీళ్ళకి ఆ సోప్స్ ఇస్తే భలే ఉంటుందన్నమాట. ఏమైనా ర్యాషెస్ సింటమ్స్ ఉన్నా కూడా ముందుగుండానే ఈ సోప్ వాడేసుకుంటే బాగుంటుంది.
ఈరోజైతే నేను ఇవి పియర్ సోప్స్ని రెండింటిని వాడి 4 సోప్స్గా తయారు చేస్తాను. ఈ పియర్ సోప్స్ని మనం ఎందుకు యూజ్ చేయాలంటే ఇందులో ఎక్కువగా గ్లిజరిన్ ఉంటుందండి. సో ఆ గ్లిజరిన్ వల్లనే మనం ఈ సోప్స్ని వాడుకోవచ్చు. లేదంటే మీరు సోప్ బేస్ అనేది ఒకటి దొరుకుతుంది, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అదైతే ఒక పావు కేజీ వరకు తీసుకోండి. లేదంటే ఈ పియర్ సోప్స్ అయితే మనకి చాలా బాగా ఏ మార్కెట్లో దొరికిన ఏ షాప్లో అడిగినా కూడా ఇచ్చేస్తారు కదా. ఇవైతే మనకి చాలా ఈజీ. ఈ సోప్స్ని అయితే ఒక రెండింటిని తీసుకుంటే మొత్తం చాప్ చేసేయాలి. చాప్ చేసేసి దీన్ని ఇప్పుడు మనం మెల్ట్ చేస్తాము. అందుకనే చిన్న చిన్న ముక్కలుగా సోప్ బేస్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని అయితే నేను ఇంకా చాప్ చేస్తే తొందరగా అయిపోద్దని చెప్పి చాప్ చేస్తున్నాను. లేదంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోండి, మీ ఇష్టమే. సో ఇప్పుడు దీన్ని యూజ్ చేద్దాము. దీన్ని బాగా కరిగించాలండి. కరిగించేటప్పుడు కూడా మనం డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టకూడదు. ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఇది వేసి మెల్ట్ చేయాలి. అంటే గిన్నె అనేది చాలా థిక్గా ఉండాలి. అలా అయితే అడుగు అంటకుండా మాడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కొంచెం వాటర్ పెట్టుకొని ఈ వాటర్లో మనం ఈ గిన్నెని పెట్టాలి. అలా అయితే వాటర్ అనేది ఇందులోకి వెళ్ళదు, వెళ్ళకూడదు అసలు. ఓన్లీ బాగా కలుపుతూ ఉంటే ఈ హీట్కి మెల్ట్ అవుతూ ఉంటుంది. బాగా కలుపుతూ ఉండాలండి, అడుగు అంటకూడదు, మాడకూడదు. సో మెల్ట్ అయిన తర్వాత ఇక కాస్త దించేస్తాము అనే టైంలోనే మనం ఈ లిక్విడ్ అనేది వేసేయాలి. చూసారా, చాలా ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది. చాలా ఎక్కువసేపు కలుపుతూ ఉండాలి, ఎక్కడ బ్రేక్ చేయకూడదు. ఏమాత్రం కూడా మాడిపోయినా సోప్ అనేది పనికిరాదు. సో ఇప్పుడైతే నేను ఈ వేప లిక్విడ్ని వేసేస్తున్నాను. వేసేసి వెంటనే బాగా కలపాలి, చాలా ఫాస్ట్గా కలపాలి. ఈ లిక్విడ్ని మనము సోప్స్గానే ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. ఇంకా అంటే వేప స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి మనము స్టవ్ పైన ఉండేటప్పుడే దించే ముందు కాస్త అలా వేసుకోవాలి. అలా అయితే అసలు ఆ స్మెల్ కూడా ఉండకుండా బాగుంటుంది.
ఇప్పుడు ఈ sopes
ప్రిపరేషన్ కోసము అరుణ్ ఐస్ క్రీమ్స్ మనం కొనుక్కుంటాం కదండి, ఆ బాక్సెస్ ఉన్నా లేదంటే ఏవైనా గిన్నెలు లాంటివి ఉన్నా కూడా అందులో మనము ఈ సోప్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కొబ్బరి నూనెని అప్లై చేసేయాలి, లేదంటే వ్యాజ్లైన్ అప్లై చేసినా కూడా మంచిదే. కొబ్బరి నూనె అయితే ఎందుకు అప్లై చేయాలంటే ఈ లిక్విడ్ వేసిన తర్వాత ఆ సోప్ ప్రిపేర్ అయిన తర్వాత సోప్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అందుకోసమే కొబ్బరి నూనె, లేదంటే వ్యాజ్లైన్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లిక్విడ్ పైన కాస్త పొంగులాగా ఉంది కదా, దాన్ని కూడా మనం మీకు నచ్చకపోతే తీసేయాలి, లేదంటే మాత్రం ఇంకా ప్రాబ్లం అయితే లేదు, అలా వేసేయడమే. ఆ బాక్సెస్లోన కొంచెం కొంచెంగా వేయండి. నేనైతే ఈరోజు 4 సోప్స్ని ప్రిపేర్ చేస్తున్నాను.
2 సోప్స్ని ఉపయోగించి 4 సోప్స్ ప్రిపేర్ చేస్తున్నాను కదండి. ఎంత బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. అసలు ఎటువంటి స్కిన్ అలర్జీస్ ఉన్నా, జిడ్డు చర్మంగా అనిపించినా, ఈ చెమటకాయలు ఉన్నా కూడా ఈ సోప్ని నిరభ్యంతరంగా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ యూజ్ చేసి అది ఎంత బాగుందో అనేది నాకు అనిపించి ఇంకా తర్వాతే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ 4 వాటిల్లో కూడా పెట్టేశాను. పెట్టేసి ఇది డీ ఫ్రిడ్జ్లో పెట్టేయడమేనండి. డీ ఫ్రిడ్జ్లో పెడితే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. నార్మల్గా అయితే 1 అవరు 2 అవర్స్ అలా అవుతుంది. సో డీప్లో అయితే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఇవి చాలా అంటే 1 ఇయర్ పాటు కూడా మనం నిల్వ ఉంచుకోవచ్చు. వీటిని ప్రిపేర్ అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా ఏవైనా సోప్ బాక్సులు ఉంటాయి కదా, వాటిలో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే ఒక్కొక్కటి హాస్టల్కి పంపిస్తూ ఉంటాను. సో హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి, బాగా ప్రిపేర్ అయిపోయి. కాస్త చాక్తో జస్ట్ ఇలా అంటే ఆల్రెడీ మనం కొబ్బరి నూనె అప్లై చేసి ఉంచుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. సో చూసారా ఎంత మంచి షేప్లో ఉంది, భలే బాగున్నాయండి. చాలా బాగా ప్రిపేర్ అయిపోయి కాస్త వెడల్పాటి ప్లేట్లో వేసుకుంటే మాత్రం కాస్త పల్చగా వస్తున్నాయి. మీరు ఇంకా థిక్గా కావాలనుకుంటే ఈసారి ఐస్ క్రీమ్ బాక్సెస్ కొనుక్కుంటే మాత్రం అవి అలాగే ఉంచుకోండి, వీటి కోసం భలే ఉపయోగపడతాయి. సో నేనైతే గ్లాస్ దీంట్లో వేసాను, ప్లాస్టిక్ దీంట్లో వేసాను, స్టీల్ దీంట్లో వేసాను. ఇంకా మీరు ఇంకా మంచిగా మాకు మంచి షేప్స్ ఏమైనా కావాలి అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సోప్ బాక్సెస్ అనేవి అంటే షేప్స్ ఉన్నవి ఇస్తూ ఉంటారు. సో అవైనా కూడా ఆర్డర్ చేసుకొని వాడుకోవచ్చు. ఏముందండి మనకి సోప్స్ ఇంపార్టెంట్ కానీ. సో ఇప్పుడైతే చూసారా ఎంత మంచి పొంగు వచ్చింది. నేను బాగానే యూజ్ చేస్తున్నాను. అయితే ఇవి వేప స్మెల్ కూడా ఏముండవండి అసలు. పచ్చకర్పూరం అనేది వేస్తాం కాబట్టి ఇంకా మంచి ఫ్లేవర్తో అసలు సూపర్గా ఉన్నాయి. నా ఫేస్ ఫీలింగ్స్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా.
ఈ సోప్స్ని ఈ సమ్మర్లోనే ఖచ్చితంగా ట్రై చేయండి, భలే బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దే. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను.